ఈ లోక సంబంధమైన జ్ఞానం ఎంత ఉన్నా అది మనలను మరణము నుండి తప్పించలేదు, పాపము నుండి తప్పించలేదు. ఈ లోక సంబంధమైన జ్ఞానము ఎంతో కలిగి ఉన్నాడు సొలొమోను. మనకు తెలుసు, అతని జ్ఞాన వాక్కులు వినడానికి అనేక దేశముల నుండి వచ్చారు. అతని ముఖ దర్శనము చేయగోరిరి అని బైబిల్లో రాయబడింది. ఒక్కసారి వెళ్ళాలరా, ఒక్కసారి చూడాలి ఆ సొలొమోనుని, సొలొమోనుకున్న జ్ఞానాన్ని చూడాలి అని చాలామంది ఆశపడ్డారు ఆనాటి దినాల్లో. కానీ ఏమైంది? ఆ జ్ఞానము చివరికి అతనికి ఏం మేలు చేయలేదు. జ్ఞానం ఉంది కానీ ఆ జ్ఞానము కామమును కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడలేదు. ఆ జ్ఞానము పాపము నుండి విడిపించబడడానికి ఉపయోగపడలేదు. నీ పాపము నుండి నిన్ను విడిపించని, మరణము నుండి నిన్ను విడిపించని ఈ లోక సంబంధమైన జ్ఞానము నీకు అవసరమా?